Hello friends, welcome to my channel. నేను ఈరోజు అల్చంతకాయ గింజలతో కర్రీ ఎలా వండాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా అల్చంతకాయ ఇత్తులు అంటే గింజలు ఒలిచి పెట్టుకున్నాను ఇలాగా. అలాగే మూడు టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, మెంతాకు కూడా తీసుకున్నాను. ఇవి కర్రీ కావాల్సినవి. ముందుగా వీటిని చిన్నగా చాప్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పొడవుగా చాప్ చేశాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, మెంతి కూడా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కర్రీ చేయడానికి ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను కర్రీకి సరిపడా. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో నేను జీలకర్ర, ఆవాలు వేస్తున్నాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను చిన్నగా చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి, అందుకే నేను చిన్నగా చాప్ చేశాను. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి కదా కొంచెం. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇది పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు రెమ్మలు కూడా వేశాను. అలాగే ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర, మెంతాకు కూడా వేస్తున్నాను. మెంతాకు అన్ని కర్రీలలో వేస్తాను నేను ఎక్కువ శాతం, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్. మెంతాకు కూడా చాలా మంచిది హెల్తీకి, అందుకే నేను అన్ని కర్రీలలో వాడతాను. చూడండి, మెంతాకు కొత్తిమీర కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నేను పసుపు కూడా వేశాను. ఇది వేసి కూడా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను అల్చింతకాయ ఇత్తులు వేశాను. ఈ అల్చింతకాయ ఇత్తులు వేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ మనకు ఫ్రై అయితే చాలా బాగుంటుంది అల్చింతకాయ ఇత్తులు. ఆయిల్ కూడా చాలా బాగా పడుతుంది వాటికి. అవి ఫ్రై అయ్యేంతలోపు నేను ఇప్పుడు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఇలా చిన్నగా. చూడండి, అల్చింతకాయ ఇత్తులు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను టమాటాలు కూడా వేస్తున్నాను. ఇలా టమాటాలు వేసి ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. మొత్తం మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలు వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే నేను ఈరోజు టమాటాలు వాడుతున్నాను. చూడండి, టమాటాలు కూడా ఫ్రై అవుతున్నాయి కదా. టమాటాలకి వెళ్ళి నీరు వస్తుంది అంటే టమాటాలు కూడా ఫ్రై అవుతున్నట్టు. మళ్ళీ ఒకసారి మనం కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే మనకు టమాటాలు కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి ఇలాగా.
చూడండి, టమాటా ముక్కలు కూడా చాలా వరకు ఫ్రై అయ్యాయి కదా, మొత్తం ఉడికినట్టు కనిపిస్తున్నాయి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం అర స్పూన్ కారపొడి వేస్తున్నాను. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను, అర స్పూన్ వేస్తున్నాను. ఇలా అన్నీ వేసాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచితే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కారం ఉప్పు కూడా చాలా బాగా పడుతుంది మనం మూత పెట్టుకోవడం వల్ల. టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కారం ఉప్పు కూడా చాలా బాగా పట్టింది కదా. ఇలాగా చూడండి, కర్రీకి చాలా బాగా పట్టింది, అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. అలసందకాయ ఇత్తులు చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను కొన్ని కొత్తిమీర రెమ్మలు వేశాను. ఈ కొత్తిమీర వేశాక ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మామూలుగా నేను ఉల్లి పొరకలతో గార్నిష్ చేస్తున్నాను. మాకు ఇంట్లోనే ఉన్నాయి ఉల్లి పొరకలు, అందుకే నేను డైలీ కంపల్సరీ వేస్తాను ఉల్లి పొరకలు. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. అల్చంతకాయ ఇత్తులు టమాటా కర్రీ రెడీ. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి.